హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ వచ్చేసి ఏంటంటే కంటిన్యూగా ఒక 2-3 రోజులు ఫుల్ వానల వల్ల 11kv పోల్ దగ్గర కయ్యగొట్టేసింది ఫ్రెండ్స్. దానికి ఏమైందంటే పోల్ అనేది మొత్తం వంగింది. ఆల్టర్నేట్ కరెంట్ ఇద్దామంటే ఎక్కడి నుంచి లేదు. మనం ఏం చేసినామంటే దీంట్లోకి ట్రాక్టర్ దించుదామంటే మొత్తం దిగబడేటట్టుంది, ఉన్న వరి మొత్తం పోయేటట్టుంది. మనం దీన్ని ఆలోచించి ఏం చేసినామంటే jcb తెప్పియడం జరిగింది. jcb తోటి ఏంటంటే పోల్ను ఫస్ట్ చక్కగా చేసినాం ఫ్రెండ్స్. అది అయినా కానీ ఆగలేదు. దాన్ని స్ట్రైట్గా నిలబెట్టి మనం మాన్యువల్గా ఏం చేసినామంటే చుట్టూ మొత్తం రౌతులు వేసినాం పోల్ చుట్టూ ఆగనీకి. తర్వాత jcb మెల్లగా తీసిన తర్వాత అక్కడ ఉన్న పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి jcb తోటి పోల్ చుట్టూ పెట్టి ఫుల్ మట్టి కప్పడేయడం జరిగింది. మనకు వచ్చేది బతుకమ్మ కాబట్టి మనకు పవర్ ఇవ్వాలి కాబట్టి చేసినాం ఫ్రెండ్స్. ఇక రైతు కొంచెం నష్టపోతాడు, కానీ అయినా కానీ విలేజ్కి మొత్తం పవర్ ఇవ్వాలి కాబట్టి అట్లా చేసినాం. Please subscribe friends, Rajupowerwork. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Please subscribe.